ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 25/5/2024 శనివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, బహుళపక్షము, విధియ, సాయంకాలం 5:52 వరకు ఉండి తదుపరి తదియ ప్రారంభమవుతున్నది. అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఉదయం 10:32 వరకు ఉండి తదుపరి మూలా నక్షత్రం ప్రారంభమవుతున్నది. అలాగే అమృత ఘడియలు ఈరోజు రాత్రి రేపు తెల్లవారుజామున 4:09 ప్రారంభమై రేపు సూర్యోదయ అనంతరం కూడా అమృత ఘడియలు ఉన్నట్టుగా విషయాన్ని తెలుసుకోండి. దుర్ముహూర్తం ఉదయం 5:44 నుంచి 7:27 వరకు ఉన్నది. రాహుకాలం ఉదయం 9 గంటల నుంచి 10:37 వరకు వ్యాప్తిగా ఉన్నది. సూర్యోదయం 5:45 సూర్యాస్తమయం 6:41 ఉన్న విషయాన్ని గుర్తించండి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రశాంతత, జరిగినటువంటి ఇబ్బందుల్ని అధిగమించగలిగేటువంటి శక్తి, జ్ఞానోదయం. అలాగే రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగస్తులకి చాలా మంచి లాభం. విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైన శుభయోగం. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం. ధనధాన్య వృద్ధి, వాహన యోగము, విదేశీయానము, విదేశాల్లో అనుకూలవంతమైన స్థితి పొందుకునే అవకాశం. అలాగే రాజకీయ ప్రస్థానంలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, కుటుంబ సౌఖ్యత, కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. చాలా మంచి అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని, ఆనంద యోగాన్ని పొందుకోబోతున్నారు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, సోషల్ మీడియా, సారీ జర్నలిస్టుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్ల లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, కుటుంబ సౌఖ్యం, ఉద్యోగ లాభం, విద్యా లాభాన్ని, స్థిరమైనటువంటి విదేశీయాన ప్రాప్తిని పొందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి అనుకూలంగా ఉంటుంది. 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
వృషభ రాశి వారికి కాస్త ఎమరుపాటుగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. బట్ కొత్త ఉద్యోగ ప్రయత్నంలో లాభాలు ఉన్నాయి. కాకపోతే మాట తీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రాంగణ నియామకాల్లో ఇంటర్వ్యూలు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ బాడీ లాంగ్వేజ్ పర్ఫెక్ట్ చూసుకోండి. నాకు బీటెక్లో నాకంటే తోపు ఎవడు లేడు 99% అనుకుంటే మాత్రం ఉద్యోగంలో బాడీ లాంగ్వేజ్ ద్వారా మీకు ఉద్యోగం కోల్పోయే ప్రమాదం. కాబట్టి ప్రాంగణ నియామకాల్లో సరైన సమాధానం, సమయపాలన, అలాగే మీ యొక్క ఎలా ఉన్నారు మీరు అంటే మీ యొక్క శరీరం యొక్క లక్షణం ఎలా ఉంది, శరీరం ఎలా ఉంది చూడరు, శరీరం యొక్క లక్షణం ఎలా ఉంది చూస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే చాలా మంచిది, అనుకూలంగా ఉంటుంది. మాట తీరు కూడా జాగ్రత్తగా పెట్టుకుంటే మంచిది. కొత్త వ్యాపార లాభం బాగుంది, వ్యాపారస్తులకు అనుకూలత, విద్యార్థిని ఉద్యోగస్తులకు కూడా మంచి లాభాలు ఉన్నాయి. విద్యార్థులకి కొత్త కొత్త అవకాశాలు అందుకునే అవకాశం ఉంది. మంచి మంచి కళాశాలలో ప్రవేశం, విదేశాలకు వెళ్ళగలిగే అవకాశం, అలాగే భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం, కుటుంబపరమైనటువంటి సఖ్యత పొందుకోవడం, సంతోషకరమైనటువంటి వార్తలు వినడం, సత్సంతాన ప్రాప్తి, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారులకి అభివృద్ధి పొందుకోవడం. ఆటలకి జూదానికి కాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. బస్ ఎక్కువగా పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయకండి. అనవసరమైనటువంటి ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది, జాగ్రత్త. అలాగే వాహన సంబంధ వ్యాపారస్తులు కూడా, ఆటోమొబైల్ వ్యాపారస్తులు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి, ఇబ్బంది లేదు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి ఉంటుంది. సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంటుంది. రాజకీయ రంగంలో కూడా అనుకూలత బాగా కనబడుతుంది. కుటుంబ సభ్యులతో అనుకూలత, పెద్దవాళ్ళ మాట వింటే చాలా అద్భుతమైనటువంటి శుభ. ఏదేమైనా ఈరోజు మీకు శుభకర ఆనందకర యోగాలు ఉన్నాయి. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు పొందుకునే అవకాశం. ఆధ్యాత్మిక చింతన, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు. కాకపోతే తొందరపాటుతనము, మద్యపాన సేవనం, దుష్టులతో సహవాసం, నోటు జారడం, నోటు జారిన కష్టమే, నోరు జారిన కష్టమే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా భగవత్ చింతన, భగవద్గీత పారాయణం 3, 4 అధ్యాయాలు, 2 అధ్యాయాలు చదవండి చాలు. 3వ అధ్యాయం, 4వ అధ్యాయం తప్పకుండా ఎటువంటి విధానాన్ని అవలంబించాలో తెలుస్తుంది. ఈ రాశి వారికి ఎవరికైనా బీద వారికి చెప్పులు దానం చేసుకోవడం కూడా మంచిది. ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు, తిరిగి సాయంకాలం 4:25 నుంచి 5:13 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 2, 9 అంకెలను అదృష్ట అంకెలు చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభం, ప్రశాంతత, ఆరోగ్యం, ఆనందం, ప్రయాణ లాభం, విద్యా లాభం, రాజకీయ లాభం, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడా లాభాలు పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, పత్తి, చింతపండు లాంటి వ్యాపారంలో కూడా లాభాలున్నాయి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి ముఖ్యంగా చాలా మంచి లాభాలు పొందుకోవచ్చు. పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతుంది. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చే అవకాశం. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువుల లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్ట యోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం. ఉద్యోగ లాభం, విద్యాలాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, విదేశీయానాలు, ఆకస్మిక ధనప్రాప్తి, భార్యాభర్తల మధ్య, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత బాగా ఉండడం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే అదృష్టయోగం, సమస్త రోగనాశనం, ఆర్థిక విషయాలు వెసులుబాటు తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి కొంత అనుకూలంగా చెప్పవచ్చు. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయం, ఊహించనటువంటి విజయాలు, సమస్తమైనటువంటి కార్యసిద్ధి, శత్రునాశనం, మిత్రలాభం, వాక్చాతుర్యం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వ్యాపార నిమిత్తమై ఉన్నత స్థాన ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. నూతన గృహాన్ని కానీ, స్థలము కానీ, పొలము కానీ కొనుగోలు చేసేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. బంధుమిత్రులతో అనుకూలవంతమైన శుభయోగాలు, వాహనయోగం, ధనధాన్య వృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అనుకూలత నుండి ఆర్థిక ప్రయోజనాలు, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకోవచ్చు. వస్తులాభం, వాహనయోగం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వృత్తి ఉద్యోగాదుల్లో విద్యలో రాణింపు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, social media, satellite జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం, ప్రశాంతమైన జీవనం. వృత్తి ఉద్యోగాదుల్లో రాణి బాగా ఉంది. విదేశాలకు వెళ్ళే నిమిత్తం ప్రయత్నాన్ని చేయవచ్చు. విదేశాల్లో కూడా మీకు శుభయోగాలు ఉన్నాయి. రాజకీయ లబ్ధి బాగా ఉండబోతోంది. సినిమా రంగంలో వ్యాపార లాభాలు బలం కనిపిస్తున్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి కూడా అనుకూలవంతమైనటువంటి ఆనంద యోగాలు, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, సంతాన యోగం, కుటుంబ సౌఖ్యం, మాతాపితృల సౌఖ్యం, భార్యాభర్తల మైత్రి, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి పొందుకోవడం, తీర్థయాత్ర సేవన, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ యూనిట్ పొందాలి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మెనీ వ్యాపారంలో, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులకి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలంగా శుభస్థితి. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot లాంటి వ్యాపారంలో అనుకూలవంతమైన ఆర్థిక వృత్తి ఉద్యోగాదుల్లో కానీ విద్యలో కానీ రాణింపు బలంగా ఉంటుంది. లాటరీ వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఇచ్చిన ధనము తిరిగి రావడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాల్లో ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, విదేశాల్లో కూడా స్థిరమైన నివాసాన్ని పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరంగా చెప్పబడుతోంది. ప్రమాదం ఉంది, ప్రమాదము లేదు. అదేంటండి గురుగారు, ప్రమాదం ఉంది అంటారు, ప్రమాదం లేదు అంటారు. అతి వినయం దురిత లక్షణం అనేది గుర్తుపెట్టుకోండి. అతి వినయంగా ఉండకండి. అలా అని చెప్పేసి అతి సర్వత్రా వర్జయేత్ అది కూడా దృష్టిలో పెట్టుకోండి. అంటే సమంగా ఉండడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. అంటే రోజువారీ కూడా మనకు జాగ్రత్తగా ఉంటే మంచిది. అనుకూలవంతమైన చోట మనం ఏదైనా సాధించవచ్చు, అనుకూలంగా లేని చోట జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని గుర్తు. ఈరోజు కాస్త నెగిటివ్ ఫలితాలు కనబడుతున్నాయి. మద్యపాన సేవనం, దుష్టుల సావాసం, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం, లేనిపోని అవాంతరాలు, చికాకులు, కోపము, అసహనం, అలాగే ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉండడం, లంచాలు పుచ్చుకునే ప్రయత్నంలో సఫలీకృతం. అంటే మీరు పుచ్చుకోవాల్సిన అవసరం లేకపోయినా పక్క వాళ్ళు మిమ్మల్ని బలవంతంగా లంచం ఇప్పించే ప్రయత్నంలో విజయం సాధిస్తారు, మీరు పట్టుబడతారు, వాడు బయటపడతాడు. కాబట్టి అటువంటి దుష్టులకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇది ముఖ్యంగా రిజిస్ట్రేషన్ల శాఖలో పనిచేసేటువంటి రిజిస్ట్రార్లకి ప్రమాదము. అలాగే అటవీ శాఖలో పనిచేసేవారికి, మద్యపాన ఆబ్కారీ శాఖలో పనిచేసే వారికి లంచగొండలుగా పట్టుబడే అవకాశం క్షుణ్ణంగా కనబడుతుంది. పోలీస్ వ్యవస్థలో కూడా అలాంటి ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, లంచాలు పుచ్చుకోకండి. ఇక విద్యార్థిని విద్యార్థికి ఎలా ఉంది? పోటీ పరీక్షల విజయం, బట్ అకాడమిక్ ఎడ్యుకేషన్లో మాత్రం ఇతరుల మీద ఆధారపడితే కష్టము, నష్టం. ప్రాంగణ నియామకాలు ఉద్యోగం వస్తుందా? మీరు పర్ఫెక్ట్గా సమయపాలనకు ఉండి బాడీ లాంగ్వేజ్ కరెక్ట్గా ఉంటే ఉద్యోగం వస్తుంది. కొంచెమైనా సరే మీరు యొక్క వ్యతిరేకత కనబడినప్పుడు, అంటే కేర్లెస్నెస్ కనబడితే మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ప్రాంగణ ఉద్యోగం రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ నెగిటివ్ ఫలితాలు ఉన్న కారణం ఏంటి? స్వయంకృతాపరాధాల వల్ల నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అత్యాశ, లాటరీలకి జూదానికి ఎక్కువగా పెట్టుబడి పెట్టడం నష్టాన్ని పొందుకుంటారు. ఈరోజు వాటి వైపు వెళ్ళకండి, లాభం. ఇప్పుడు బయట ప్రపంచంలో ఏదైనా చిన్న గొడవ అయింది, తగుదునమ్మని చెప్పి అందులో మీరు పార్టిసిపేట్ అవ్వకండి, సైలెంట్గా ఉండే ప్రయత్నం చేయండి, మంచిది. ఏదేమైనా జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. దైవ చింతన, భగవద్గీత పారాయణం లాంటివి చేసుకోవడం. ఇక సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా సామాన్య ఫలితాలు కనపడుతున్నాయి. నష్టం లేదు కానీ సామాన్యం, అతిగా దానిలో పెట్టుబడి పెట్టకండి, జాగ్రత్తగా చూసుకుంటే చాలు. ఇక మిగతా వ్యాపారంలో నష్టము, భాగస్వామితో మోసపోయే అవకాశాలు లాంటివి ఉన్నాయి. కాబట్టి దూకుడు వ్యవహారం తగ్గించుకోండి. కన్సల్టెన్సీ ఎక్కువగా ఆధారపడకండి. మ్యారేజ్ బ్యూరో నుంచి సమాచారం కరెక్ట్ అనేది 1కి 10 సార్లు చెక్ చేసుకోండి. అలాగే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా వైద్యుని సేవ తప్పకపోవచ్చు. మందులు నియమ నిబద్ధంగా వాడండి, మంచిది. ఎక్కువ భోజనం, ఎక్కువ నిద్ర మీకు ప్రశాంతతను కలిగిస్తుంది. అలాగే రాజకీయ రంగంలో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలికి కష్టకాలంగా చెప్పవచ్చు, జాగ్రత్త. ఒంటరిగా మహిళలు బయటకు వెళ్ళే ప్రయత్నం చేయకండి. విదేశాలు వెళ్ళే నిమిత్తమై కాస్త ప్రయత్నాన్ని వాయిదా వేసుకోవడము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తించండి. ఈ రాశి వారికి ఉదయం 10:26 నుంచి 11:39 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా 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 మంచి అనుకూలవంతమైన శుభయోగాలు, కూల్ అండ్ పర్ఫెక్ట్, అద్భుతమైనటువంటి ఫలితాలు. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా, ప్రాంగ నియామకాలు కానీ, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం కానీ, విదేశాలకు వెళ్ళే ప్రయత్నంలో సఫలీకృతులు అవ్వడం కానీ, ఆస్తి పంపకాల్లో అనుకూలత, కుటుంబ సభ్యులతో అనుకూలత, ప్రేయసీపులో సఖ్యత, పెద్దల అంగీకారంతో ఒకటే సూచన, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్య జీవనం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, సువర్ణ వజ్రాభరణాలు కానీ లేదా ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, వాహనం కానీ కొనుగోలు చేసే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. అసలు మంచి వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపార ప్రారంభం, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు లాభాలు పొందుకునే అవకాశం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. వృత్తి ఉద్యోగాదులు లాభాలు ఉంటున్నాయి. కొత్త ఉద్యోగంలో అనుకూలత, ప్రాంగణ నియామకాల్లో లాభాలు పొందుకోవడం అంటే ఉద్యోగ కల్పన పొందుకోవడం, విద్యార్థులు సమస్త విద్యాభివృద్ధి, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, ప్రమోషన్ కోసం రాసే టెస్ట్ కానీ, అకాడమిక్ పరీక్షలు కానీ సంపూర్ణ విజయం సాధించడం ఖాయం. విద్యార్థులకి మంచి పేరు ప్రఖ్యాతులు, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోను, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, ప్రతి విషయంలో కూడా అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుకోబోతుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్పంచుకుంటారు. తల్లిదండ్రుల యొక్క సఖ్యత పొందుకోవడం, అలాగే ఈవెంట్ వెనుక బోర్బాల్తో వారికి తోలు శుభ లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. ఇటువంటి ధన ప్రాప్తి పొందుకోవడం, రుణ విమోచనం, రోగనాశనం, ఆరోగ్య లాభం, ఆనందయోగం, శస్త్రచికిత్స కూడా అద్భుతమైన విజయాన్ని సాధించడం, విశేషమైనటువంటి కార్యాచరణ, అనుకూల ధనధాన్య వృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా వాళ్ళు కూడా అదృష్టయోగం, గృహయోగము, స్థలయోగము, రైతులకి పంట లాభము, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు పొందుకోవడం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం, ప్రశాంతమైన జీవనం, ఇలా అన్ని రంగాల్లో కూడా అనుకూలతని, ఆనందాన్ని పొందుకోగలిగే శుభమైన వాతావరణంగా చెప్పబడుతోంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి శుభయోగమే, పర్వాలేదు. అంటే మంచి శుభయోగాలే కనబడుతున్నాయి. ఆర్థిక లాభాల్లో విశేషమైనటువంటి అనుకూలత, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధుమిత్రుల సమాగమం, విద్యార్థిని విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్యాభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన శుభస్థితి, ఈవెంట్ మేనేజ్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ లాభాలు, కళాకారుల క్రీడాకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకునే అవకాశం, వివాహ సంబంధ యోగ్యత ఏర్పడడం, అనుకూలవంత దాంపత్య సుఖజీవనం, పెద్దవాళ్లతో అంగీకారంతో వారి యొక్క అనుగ్రహంతో మీరు ప్రేయసి ప్రియులు ఒకటే ఇటువంటి సూచనలు కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా మంచి లాభదాయకమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ధనయోగము, రుణ విమోచనము, రోగనాశనము, సంతాన యోగము, కుటుంబ సౌఖ్యము, వ్యాపార లాభము, వ్యాపారంలో కూడా మంచి బాగా కలిసి వచ్చిన అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తప్పకుండా అనుకున్నటువంటి కార్యసిద్ధి, మాట తీరు, గొప్ప వ్యక్తులతో పరిచయము, మీకు అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర పొందుకోగలిగే అవకాశం బలంగా ఉంటాయి. ఇదంతా మీకు విద్యార్థులకి, ఉద్యోగస్తులకి లాభదాయక స్థితి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకు కూడా అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 2 అంకెను దృష్టిగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆత్మస్థైర్యము, బంధుమిత్రులతో అనుకూలత, గొప్ప వ్యక్తులతో పరిచయము, కొత్త వ్యాపార ప్రారంభము, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ ఇష్టములు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, రాజకీయ రంగంలో కూడా అనుకూలవంత స్థితి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం కానీ, పత్తి, మిరపకాయలు, చింతపండు, బెల్లం లాంటి వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. ధనము, ఆనందము, కుటుంబ సౌఖ్యము, సోదర మైత్రి, తల్లిదండ్రులతో సఖ్యత పొందుకోవడం, అనేక రకాల శుభయోగాలు, వివాహ చర్చల్లో సఫలత, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారంలో కానీ లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో మీకు అనుకూలవంతమైన శుభస్థితి. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకు అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా అదృష్టయోగం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. వీసా లాంటి శుభవార్తలు వినే, అంటే వీసా వచ్చిందన్న శుభవార్త వినే అవకాశం కూడా ఉంటుంది. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, అనుభవం లేనితనము, పెద్దవాళ్ల మాట వినకపోవడం, లేనిపోని అవాంతరాలు సృష్టించుకోవడం, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా మాట్లాడడం, విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడడం, తల్లిదండ్రులు తెలియకుండా ప్రేమ కలాపాలు జోక్యం చేసుకోవడం, దానివల్ల నష్టాన్ని పొందుకోవడం, విద్యని పక్కకు పెట్టేయడం, కుటుంబ పరుగుకి భంగం కలిగే అవకాశం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం, కళాకారుల క్రీడ నష్టాన్ని పొందుకోవడం, మత్స్యకారులకి నష్టము, రొయ్యలు చేపల చెరువుల వారికి ఇబ్బంది కలిగే అవకాశాలు, రాజకీయ రంగంలో కూడా అవమానాలు, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి నష్టం ఎక్కువగా వాటిల్లే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం. ముఖ్యంగా అది కుక్కల వల్ల కానీ పందుల వల్ల కానీ కొద్దిగా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. వాటి నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అంటే అనుకోని ఇబ్బందులు జరిగే అవకాశం కనబడుతుంది, జాగ్రత్త. అలాగే విద్యుత్ వాహకాల వల్ల కూడా ప్రమాదం జరిగే అవకాశం, రైతులకి కష్టకాలం, నష్టం, నకిలీ విత్తనాల బెడద ఎక్కువ ఉంటుంది, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ నష్టాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో కూడా ఇబ్బంది, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టాలు పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మణి వ్యాపారంలో నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. అప్రమత్తంగా ఉండండి. తప్పనిసరిగా మీరు హనుమాన్ చాలీసా పారాయణం, లలిత సహస్రనామార్చన చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఇదంతా కూడా వ్యతిరేక ఫలితాలు. భగవద్గీత పారాయణం 6 నుంచి 14 అధ్యాయాలు చదవడం మంచిది. వీరికి 5, 1, 6 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఉదయం 8:50 నుంచి 11 గంటల మధ్య కాలంలో శుభ సమయం తీసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి అదృష్టమైనటువంటి సిచ్యువేషన్, చాలా చాలా పట్టిందల్లా బంగారంగా చెప్పవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రావలసిన ధనము చేతికందడం, కుటుంబ సౌఖ్యం, మాట తీరు, సోదర మైత్రి, మాతృ సౌఖ్యము, తల్లిదండ్రుల నుంచి ఏదైనా శుభవార్త వినడం, తల్లిదండ్రుల బంధువుల నుంచి లాభము, ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయం, ఉన్నత ఉద్యోగ లాభం, గొప్ప వ్యక్తులతో పరిచయం, భాగస్వామి వ్యాపారంతో లాభాలు, శత్రునాశనం, రోగనాశనం, మంచి ఉన్నతమైనటువంటి వ్యాపార భాగస్వామిగా మారే అవకాశం, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోనూ లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో కూడా అనుకూలత. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్టయోగం. విద్యార్థిని విద్యార్థులకు విద్యాల, ఉద్యోగస్తులకి మంచి ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభవంతమైన స్థితి. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. విద్యాలాభం, ఉద్యోగ లాభం విదేశాల్లో కూడా బలంగా ఉంది. ఇదంతా మీకు చాలా సౌఖ్యవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 6 అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి మాటల గారడి, అంటే మళ్ళీ స్వామి గారడి అంటారంటే మంచి మాట తీరు, అంటే అవతల వాళ్ళని బుట్టలేసుకోగలిగేటువంటి మాట, హాస్యమైన సంభాషణ, వినసొంపైనటువంటి వివరణ, ఆర్థిక విషయాల్లో పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉండడం, ధనయోగము, గృహయోగము, వ్యాపార లాభము, విద్యా లాభము, ఉద్యోగ లాభం, ప్రయాణ లాభము, వాహన సౌఖ్యము, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. రాజకీయ రంగంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాన్ని లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం, రైతులకి పంట అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభవంతమైన శుభస్థితి చెప్పవచ్చు. ఆధ్యాత్మిక చింతన, విద్యలో రాణింపు, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, ఇతరత్రా పోటీ పరీక్షలు కానీ, ప్రాంగ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం కానీ, ప్రాంగ నియామకాల్లో ఉద్యోగం పొందుకునే నిమిత్తమై రాయబోతున్న పరీక్షల్లో కానీ విజయం తథ్యము. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభవంతమైన శుభస్థితి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు తప్పకుండా. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణికి అదృష్టవంతమైన స్థితి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రిక్ లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి కూడా మంచి లాభాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా ప్రపంచంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇలా అన్ని రకాలుగా కుటుంబ సౌఖ్యం, ధనయోగం, శత్రునాశనం, రోగనాశనం, ఆనందకరమైన శుభదీవనాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉన్నాయి. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.